వెనుకబడిన జిల్లాల ప్యాకేజీ పునరుద్ధరించాలి అభివృద్ధిలో స్థానికులను భాగస్వామ్యం చేయాలి ఆచార్య కేఎస్ చలం రెండు వేల పద్నాలుగు చట్టం ద్వారా నేటి ఆంధ్రప్రదేశ్ విడిపడి పదేళ్లు కావస్తోంది చట్టంలోని నలభై ఆరు మూడు ప్రకారం ఉత్తర తీర ఆంధ్ర అంటే ఉత్తరాంధ్ర అయిన శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నంలకు ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీ ఇవ్వాలన్నారు అది అమలు కాలేదు వెనుకబడిన ప్రాంతాల ప్రత్యేక ప్యాకేజీ పునరుద్ధరించాలని యూపీఎస్సీ మాజీ చైర్మన్ ప్రొఫెసర్ కెఎస్ చలం డిమాండ్ చేశారు సోమవారం విజయ క్లబ్లో ఉత్తరాంధ్ర అధ్యయన వేదిక ఆధ్వర్యంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం జిల్లాలను పునర్వ్యవస్థీకరించి ఆరు జిల్లాలుగా ఉత్తరాంధ్ర రూపొంది గోదావరి వరకు సాగింది ఈ ఆరు జిల్లాలు మూడు ప్రధాన భాగాలుగా ఆదివాసీ తీరా మైదాన ప్రాంతాలు విశాఖపట్నం ఈ ప్రాంత చారిత్రక ఆర్థిక సామాజిక సంస్కృతి కేంద్రంగా ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు మూడింట ఒక వంతు రాష్ట్ర ఆదాయాన్ని సమకూరుస్తున్నది విశాఖ గానీ ఇక్కడ ఉన్న దళిత ఆదివాసీ వెనుకబడిన జనాభా తొంభై శాతంగా ఉన్నారు వారి జీవితాల్లో మార్పు లేదు ఈ ప్రాంత దోపిడీ పెరగడంతో మిగతా ప్రాంతాలకు వలసలు పోతున్నారు అందుకే ఈ క్రింది అంశాలను ప్రభుత్వం రాజకీయ పార్టీల దృష్టికి ఉత్తరాంధ్ర రాయలసీమ జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలి అని పేర్కొన్నారు అది విశాఖపట్నం జిల్లాకి డబ్బు వచ్చిందని దాని ఖర్చు పెట్టలేదని తర్వాత మురిగిపోయిందని తర్వాత క్లెయిమ్ చేయలేదని రకరకాల పేర్లుగా చెప్పారు తర్వాత మొత్తం మర్చిపోయారు అన్ని రాజకీయ పార్టీలు మర్చిపోయాయి కేంద్ర ప్రభుత్వం మర్చిపోయాయి కానీ ఉత్తరాంధ్రకి ఇవ్వాల్సినటువంటి ఈ ప్రత్యేక ప్యాకేజీ గురించి మళ్ళీ ఈ ఉత్తరాంధ్ర ప్రజలైనా చెప్పాలి లేకపోతే రాజకీయ పార్టీలైనా చెప్పాలి మీకు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా వస్తుందో లేదో అది మీరు చూసి అది రాజకీయంగా నిర్ణయించాల్సింది ఉత్తరాంధ్రకి రావాల్సినటువంటిది ఎందుకంటే చట్టంలో ఉంది ప్రత్యేక హోదా ఎక్కడ లేదు ఇది చట్టంలో ఉన్నటువంటి ప్రత్యేక హోదా ఉత్తరాంధ్ర ప్రత్యేక హోదా ఉత్తరాంధ్ర రావాల్సినటువంటి ప్యాకేజ్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది ఎందుకంటే జూన్ రెండవ తేదీతో సమస్య అయిపోతుంది పదేళ్ళు ముగిసిపోతున్నాయి ఆస్తులు పనిచేసుకున్నారు ఢిల్లీలో ప్రాపర్టీస్ కూడా పనిచేసుకున్నారు అన్ని పంపకాలన్నీ అన్ని జరిగిపోయినాయి కానీ ఉత్తరాంధ్రకి వచ్చేసరికి ఎవరు కూడా ఒక్కరు కూడా మాట్లాడటం లేదు అందుచేత ఈవేళ ఈ సమస్య మీద మాట్లాడుకుందామని వచ్చాం ఎందుకంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఉత్తరాంధ్రకి ఏం కావాలని చెప్పేసి రెండు వేల పద్నాలుగులోనే ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేశాం ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఏం కావాలన్న డాక్యుమెంట్ రిలీజ్ చేశాం అసలు ఉత్తరాంధ్ర ప్రాజెక్ట్ రావడానికి కూడా ప్రత్యేక హోదా రావడానికి కూడా కారణం ఏంటంటే ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర రక్షణ వేదిక ఉత్తరాంధ్ర అధ్యయన వేదికని మాది ఉత్తరాంధ్ర అధ్యయన వేదిక రక్షణ వేదిక కలిపి మొమ్మ మధ్యన చనిపోయారు బి రాధాకృష్ణ గారు శివశంకర్ చంద్రమోహన్ వెళ్ళి బిఎన్ శ్రీకృష్ణ కమిటీ ముందు మన ఉత్తరాంధ్రకి సంబంధించి ప్రజెంట్ చేసిన తర్వాతనే రాయలసీమకి ఉత్తరాంధ్ర అయితే ప్రాజెక్ట్ వచ్చింది ఆవిడ ఏ రాజకీయ పార్టీ మాట్లాడలేదు ఏ పెద్ద మనిషి ఈవేళ అక్కడి నుంచి మాట్లాడలేదు అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనం గత కొన్నాళ్ళుగా రాజకీయ వాతావరణం ఉత్తరాంశాల్లో ముఖ్యంగా విశాఖపట్నంలో వేడికింది ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే విశాఖపట్నంలో ఏం జరుగుతాం నేను చిన్న రెస్టారెంట్ కూడా మేము ఇచ్చాం విశాఖపట్నానికే అందరూ వస్తున్నామన్నారు పెట్టుబడులు పెడుతున్నామన్నారు లక్షల కోట్లు వచ్చేస్తాయి నేను మీరు ఇచ్చేది లక్షల కోట్లు మీరు ఇచ్చేది ఏంటి విశాఖపట్నానికి విశాఖపట్నానికి లక్షల కోట్లు ఆల్రెడీ వచ్చున్నాయి మీరు ఎవరు మాట్లాడకపోయినా వచ్చున్నాయి విశాఖపట్నంలో కేంద్ర ప్రభుత్వమే అను స్పెషల్ ఎకనామిక్ జోన్ గురించి ప్రకటించకముందే విశాఖపట్నంలో పంతొమ్మిది ఎనభై తొమ్మిదిలో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా స్పెషల్ ఎకనామిక్ జోన్ అని వచ్చింది డైరెక్టర్ కూడా నాకు తెలిసినటువంటి వాడు నేను ఒక డిప్యూటీ డైరెక్టర్ కూర్చేశాను కాబట్టి విశాఖ స్పెషల్ ఎకనామిక్ జోన్ గురించి మనకు తెలుసు విశాఖపట్న స్పెషల్ ఎకనామిక్ జోన్లో ఏం జరుగుతాం లక్ష కోట్లు ఎగుమతులు జరుగుతున్నాయి దీనికి ఎవడు ప్రోత్సాహం ఇచ్చింది కాదు దానికి జిఎస్టీ ఉండదు దానికి ట్యాక్స్ కూడా ఉండదు స్పెషల్ ఎకనామిక్ జోన్లు జరిగినటువంటి అది ఎవరో చెప్తే వచ్చినటువంటిది కాదు విశాఖపట్నంలో ఉన్నటువంటి పరిస్థితులు అటువంటి ఉన్నటువంటి చుట్టూ వరకు ఉన్నటువంటి పరిస్థితులు అటువంటి దానికోసం మనం ప్రత్యేకంగా ఎవరో వచ్చి మీ లక్ష కోట్లు పెడతాం పది లక్షల కోట్లు పెడతాం పది లక్షల కోట్ల ప్రాపర్టీ విశాఖపట్నంలో తయారైంది రియల్ ఎస్టేట్ పది లక్షలంటి ఇరవై లక్షల కోట్ల వరకు ఉంది ఇక్కడ ఒకటే మీ పత్రికల వాళ్ళ ద్వారా ప్రభుత్వానికి ప్రజలకి నేస్తున్న ప్రశ్న ఏమిటంటే ఇన్ని లక్షల కోట్ల రూపాయలు విశాఖపట్నంలో సంపద సృష్టించబడింది కదా ఈ సంపదలో స్థానికులు ఎంతమంది కోటీశ్వరులు ఉన్నారు ఎంతమంది కోటీశ్వరులని స్థానికంగా తయారు చేయగలిగింది ఈ వ్యవస్థ మీ రాజకీయాలు కావచ్చు లేకుంటే మీ ఏ పార్టీ అయినా సరే ఎంతమంది విశాఖపట్నంలో లక్ష కోటేశ్వరులు ఉన్నారో తెలియ చెప్పమనండి ముందు తర్వాత విశాఖపట్నం భూములకు ఎందుకు వస్తున్నారో మీకు చాలా మంది ఉండదు విశాఖపట్నం విజయవాడ లాంటిది కాదు విజయవాడ అది రైతు ఇది జమీందారి ఈ జమీందారీ కూడా ఈ విశాఖ అన్నది విశాఖ వర్మ తాలూకా అది విశాఖ వర్మ అన్నప్పుడు క్రీస్ శాఖ నాలుగో శతాబ్దంలో వేసిన చట్టం ద్వారా ఆ చట్టం కాకుండా సంపాదించాడు నేను ఇన్స్క్రిప్షన్ కూడా పేరు పైన నాకు అందుకే సెంటిమెంట్ నేను ఆ ప్రాంతం వాడిని ఈ జిల్లాలో పుట్టారు విశాఖపట్నం జిల్లాలో పుట్టారు అప్పుడు మాకు శ్రీకాకుళం జిల్లా లేదు కాబట్టి మాకు సెంటిమెంట్ విశాఖపట్నం అన్నటువంటిది ఒక జమీందారీ ప్రాంతం ఇంకొక విషయం ఏంటంటే ఈ విశాఖపట్నం జమీందారిలో విశాఖపట్నం నగరంలో ఎవడు కూడా ఆంధ్రాకు సంబంధించిన వాడు మొదటి నుంచి లేదు వందల సంవత్సరాలుగా పదిహేను వందల సంవత్సరాలుగా అంటే విశాఖపట్నం దగ్గర నుంచి ఈ వరకు కూడా ఇక్కడ వాళ్ళు కాదు వీళ్ళందరూ కూడా గంజాం విశాఖపట్నం జిల్లా అంటే ఈవేళ ఉన్నప్పుడు మీకు తెలుసు కదా దేవుడు దశపల్లాలు ఈ జమీందారులే ఇక్కడ వీళ్ళు దీన్ని ఉపయోగించుకున్నారు అంచ్ ఈ ప్రాంతాన్ని భూమి పంతొమ్మిది నలభై ఎనిమిదిలో మీరు రాయండి దయచేసి పంతొమ్మిది నలభై ఎనిమిదిలో జమీందారీ అబలేషన్ జరిగిపోయింది నలభై ఎనిమిదిలో జమీందారి అబొలేషన్ జరిగిపోతే భూములన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి చెందుతాయి రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాన్ని క్లెయిమ్ చేయొచ్చు క్లెయిమ్ చేయకపోవచ్చు రకరకాల రాజకీయ కారణాలు మూలంగా ఈ మధ్య వింటున్నాం జాలార్పేట మాది ఈ ఊరు మాది అది మాది అంటే ఎవరిద ఏది ఇదంతా కాదు రాష్ట్ర ప్రభుత్వం భూమిది రాష్ట్ర ప్రభుత్వం ఏ సమయంలోనైనా ఎందుకైనా తీసేసుకోవచ్చు అదే ఈ ప్రాంతం వాడు ముఖ్యమంత్రి ఉంటుంటే ఉత్తరాంధ్ర వాడు ముఖ్యమంత్రి ఉంటుంటే దీన్ని టచ్ చేసేవాడు కాదు లేకుంటే ఆనాటి రాజకీయ నాయకులు తెన్నేటి విశ్వనాథన్ గారు లేకపోతే ద్రవణ సత్యనారాయణ గారు గౌతుల అచ్చన్న గారో భాటం శ్రీరామూర్తి గారు ఈ నాయకులు ఎవరైనా ఉన్నప్పుడు దీన్ని టచ్ అయ్యలేదు ఎవరు